ఏదైనా సాధించాలి అనే పట్టుదల, కృషి ఉండాలే కానీ సాధించలేదంటూ ఏదీ ఉండదు. అలాంటి ఎన్నో సంఘటనలు మనం చూసాం. తాజాగా ఓ యువకుడు తన పట్టుదల, కృషితో ఏకంగా మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాడు. మంచిర్యాల జిల్లాకు చెందిన ప్రవీణ్ జన్నారంలో డిగ్రీ వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఎంకామ్, బీఈడీ, ఎంఈడీ పూర్తి చేశాడు. ప్రవీణ్ తండ్రి మేస్త్రి పని చేస్తుండగా తల్లి బీడీ కార్మికురాలుగా పనిచేస్తూ ప్రవీణ్ను డిగ్రీ వరకు చదివించారు. అనంతరం పట్టుదలతో ప్రవీణ్ వాచ్మెన్గా పనిచేసుకుంటూ పై చదువులు అభ్యసించి లక్ష్యాన్ని సాధించాడు. ప్రవీణ్ ఉస్మానియా యూనివర్సిటీలోని ఎడ్యుకేషనల్ మల్టీమీడియా రీసెర్చ్ సెంటర్లో రాత్రిపూట వాచ్మెన్గా చేరాడు. ఐదేళ్లుగా వాచ్మెన్గా ఉద్యోగం చేస్తూనే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యాడు. ఈ క్రమంలో తెలంగాణ గురుకుల విద్యాలయ పోస్టులకు నిర్వహించిన పరీక్షలు రాశాడు. ఇటీవల బోర్డు ప్రకటించిన ఫలితాల్లో టీజీటీ, పీజీటీ, జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలు సాధించాడు. ఓవైపు నైట్ వాచ్మెన్గా పనిచేస్తూనే మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ప్రవీణ్పై ప్రశంసలు కురుస్తున్నాయి.